నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలంలోని అంకాపూర్ గ్రామంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డికి ఘనంగా స్వాగతం చేశారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి జీవన్ రెడ్డి శాలువాలతో సన్మానం చేసి ఘన స్వాగతం పలికారు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీకి జీవన్ రెడ్డికి అరవింద్ అరవింద్ కు వ్యత్యాసం గమనించండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజకీయాలకు అతీతంగా అండగా నిలిచి ఎంపీగా గెలిపించాలని విజ్ఞప్తి జీవి రెడ్డి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పిసిసి అధ్యక్షుడు మన మోహన్ రెడ్డి ఉర్దూ అకాడమీ చైర్మన్ బిన్ అందానీ కాంగ్రెస్ పార్టీ ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రొద్దుటూరు వినయ్ రెడ్డి తాటిపర్తి జీవన్ రెడ్డి అంకాపూర్ గ్రామాల రైతులతో సమావేశమయ్యారు మరి ఈ ఎన్నికలు నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం రావటం రేపు రాబోయే ఎన్నికల్లో మీ అందరి మద్దతు కోరడానికి రావటం జరిగింది పెద్ద రెడ్డి గారు మాట్లాడిండ్రు వినయ్ రెడ్డి గారు మాట్లాడిండ్రు ఇట్లా మన బీడీసీ అధ్యక్షులు ఉండే సమస్యల గురించి చెప్పిండ్రు అంటే వాస్తవంగా ఎన్నికలు అనేది ఏదైతే ఒకటి అభ్యర్థి తప్పకుండా పరిగణన తీసుకోవాలి ప్రధానంగా నా దృష్టిలో బల అభ్యర్థితో పాటుగా రాజకీయ పార్టీల ఆలోచన విధానం కూడా ప్రధానమంత్రి పడుతుంది ఈ అభ్యర్థి కానీ రాజకీయ పార్టీ ఆలోచన విధానం మనకు అనుగుణంగా ఉంటేనే పనిచేయగలుగుతుంది ఇప్పుడు పోటీలో ఏదైతుందో కాంగ్రెసే కానీ భారతీయ జనతా పార్టీ కానీ సరే భారత రాష్ట్ర సమితి కూడా కారణాలు ఏదైనా భారత రాష్ట్ర సమితి మొదటి ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత పది సంవత్సరాలు రెండు పర్యాయాలు ఒక ఉద్యమ నాయకుడిగా భావించి కేసీఆర్కి అవకాశం వచ్చింది మనం ఆశించిన ఫలితాలు పొందలేదు ఒక మార్పు కోరి మనం ఏ కేసీఆర్ ఉద్యమ నాయకుడిగా భావించడమో ఆయన తన ఆశించిన ఫలితాలు పొందలేకపోయినా కాబట్టి ఒక మార్పు కోరి రాష్ట్రంలో సార్ కాంగ్రెస్ కు అవకాశం వచ్చింది ఆర్మూర్లో కూడా ఉన్నదో మిత్రు వినయ్ రెడ్డి గారు అన్నట్టు ఏదైతుందో ఇక్కడ అభ్యర్థి ఎవరు గెలిచిందనే దానికంటే స్థానికంగా గత రెండు పర్యాయాలు ఈ ప్రాంతానికి ప్రాతిధ్యం వహించినటువంటి ఒక శాసనసభ్యుడు ఆయన ఈ ప్రాంత రైతాంగానికే కానీ ప్రజానీకాన్ని కానీ అందుబాటులో ఉండడము ఆయన ప్రవర్తన ఇవన్నీ ఏదైతుందో నచ్చక మార్పు కోరింది ఇక్కడ బేసిక్ ఎదితుందో ఇక్కడ శాసనసభ్యుడికి మార్పు కోరి ఆ మార్పులో భాగంగా ఎదితుందో ఓటు చీపోకూడదు ప్రధానంగా ఓటర్లు ఏం ఆలోచన వచ్చిందంటే రెండు పర్యాలు శాసనసభ్యుడికి ఎంపికైనటువంటి ఒక మిత్రుడు జీవన్ రెడ్డి